హలో అస్సలాము అలైకుం, అందరూ బాగున్నారన్న? నేనైతే పొద్దున్న 6:30కైతే పని స్టార్ట్ చేసేసినాను. మిషన్ కటింగ్ అయితే స్టార్ట్ చేసినాను వాళ్ళకి గోడకు. పొద్దున్నే 6:30కి ఎందుకు వచ్చినా అంటే కస్టమర్ కొద్దిగా తొందర పెడుతున్నారు, పని ఫాస్ట్ కావాలా, పూతలు చేయించుకోవాలా నేను ఫాస్ట్గా అనేసి. అందుకని నేనైతే 6:30 పొద్దున్న వచ్చిన. ఇంకా మా హీరోస్ వచ్చే కల్లా 8, 8:30 అవుతుంది. నేను అదే టైంలో వస్తే వాళ్ళ తోట పని జరగదు అనేసి నేనైతే 6:30 పొద్దున్నే వచ్చేసి మిషన్ కటింగ్ అయితే స్టార్ట్ చేసినాను. మళ్ళీ 8:30కు వస్తే మిషన్లు తగిలించుకోవాలా, మొత్తం చేసుకుంటే గల 9, 9:30 పని మీద ఎక్కుతారు. మళ్ళీ పని ఏం జరగదు అనేసి నేనైతే స్టార్ట్ చేసిన. కొన్ని రూమ్లో మిషన్ కటింగ్ అయిపోగల మా వాళ్ళు అయితే వచ్చేసినారు. అవతారం అయితే చూసి వాళ్ళైతే అన్న ఇట్లానే ఉండు, వీడియో తీసి మంచి బీజిఎం సెట్ చేద్దామన్నాడు. ఇక్కడైతే భాష మిషన్తో యుద్ధం స్టార్ట్ చేసినాడు, గాడీలు కొట్టడము. ఇంకా సాయి అయితే ఇంకా బ్యాలెన్స్ రూములు ఉన్న కటింగ్ అయితే స్టార్ట్ చేసినాడు. మన భాష చిప్పింగ్తో అయితే దుమ్ము లేకుండా వస్తున్నాడు. ఇదైతే న్యూ జనరేషన్. మేమైతే మా గురువుల దగ్గర అయితే చేత్తోనే కొడుతున్నాం. అప్పుడైతే మిషన్ లేదు, కటింగ్ మిషన్ కూడా లే. అప్పుడు మేమైతే చేత్తోనే కొడుతున్నాము, మిషన్ కూడా లేకుండా. మాకైతే అదే అలవాటు అయితే ఉంది దేవుని వల్ల. మేమైతే చేత్తోనే కొడతాను. మా భాష ఇంకా మా దగ్గర ఉన్న పిల్లలైతే మొత్తం మిషన్లు యూజ్ చేస్తారు. నేనైతే మిషన్ యూజ్ చేయను, మొత్తం చేత్తోనే కొడతాను. అవుట్ సైడ్ అయితే 15 అడుగుల నిచ్చెన తీసుకుని వచ్చేసి కటింగ్ అయితే చేస్తున్నాడు సాయి.
ఈ పనిలో నాకు కొండంత బలం ఏమంటే మా భాష భాష ఇంకా నెక్స్ట్ షబీర్.
आप उसको बात करते नाम बोलता रहे, इज्जत जाती है
షబీర్ భాయ్ ఇదర్ దేక్,
उसका नाम बोला तो इज्जत मेरे को गुस्सा करके बोले।
మా షబీర్.
PlumbingWork అయితే స్టార్ట్ చేసేసినాము. ఒక పక్క ఎలక్ట్రికల్, ఒక పక్క PlumbingWork అయితే మొత్తం పని అయితే దేవుని దయవల్ల మొత్తం జరుగుతూనే ఉంది.
హలో గాయ్స్, ఇంకా పైపులు కొట్టి పైప్ లైన్ ElectricalWork అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్లంబింగ్ కూడా అయిపోయింది. పదండి చూద్దాం ఎంత మట్టుకుంది ఏమనేసి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిల్డింగ్ అయితే ఇదే. ఇక్కడ నుండి ఎంటర్ అయిపోదాం ఫస్ట్. ఇదైతే ఈ 4 పైప్స్ ఏమంటే ఒక పైప్ వచ్చేసి ప్యానల్ బోర్డు నుండి వచ్చింది. ఇంకా ఇంకో పైప్ వచ్చేసి పైకి సెకండ్ ఫ్లోర్ కోసము, ఇంకో పైప్ వచ్చేసి ఇది ఈ మన పాయింట్ వచ్చేసాయి దాంట్లో. ఈ పైప్ వచ్చేసి మన మీటర్ కోసం వచ్చింది, ఇది మీటర్ వైర్ల కోసము. ఇంకా నెక్స్ట్ ఇదంతా మొత్తం పిఓపి వస్తుంది కాబట్టి ఇటు సైడ్ అయితే మనం 18 మోడల్ బోర్డు అయితే వేసేసాము. ఇంకా నెక్స్ట్ మోటార్ పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడే వస్తుంది, మోటార్ది మోటార్ పాయింట్ ఇక్కడ వస్తుంది కాబట్టి మోటార్ కోసం అది వదిలినాము. అది మొత్తం వాళ్ళు అరుగు కట్టిన తర్వాత అక్కడ రన్నింగ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇది వీళ్ళు ఫస్ట్ ప్లానింగ్ ఒకటి ఉంది కస్టమర్ది. ఇంకా నెక్స్ట్ మొత్తం ప్లానింగ్ మొత్తం మారిపోయింది. దాని తర్వాత ఈ పైప్ ఏమంటారా, ఈ పైప్ వచ్చేసి మనకు అటు సైడ్ రూమ్ ఉంది. ఆ రూమ్ వచ్చేసి షాప్కి ఇస్తారు, అంటే షాప్కి బాడికి ఇస్తారు. దానికోసం వచ్చేసి అటు అంటే మనకు పిల్లర్ అడ్డం ఉంది, అందుకనేసి ఇట్లా కొట్టేసినాం పైపు. ఆ పక్క రూమ్ది మీటర్ వైర్ల కోసం ఆ పైపు.
ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. ఎంట్రన్స్ ఇది వచ్చేసి మనకు టీవీ పాయింట్ వస్తుంది. అది స్ట్రైట్ టీవీ పాయింట్. అది ఆ టీవీ పాయింట్ వచ్చేసి మనకు షాకెట్స్ అన్నీ అక్కడ వస్తాయి. దాన్ని లైట్ ఆఫ్ అంటే దాని స్విచ్లు వచ్చేసి మనకి ఇక్కడ వస్తాయి. అక్కడ మనకు డక్లంతో మొత్తం వర్క్ వస్తుంది కాబట్టి అక్కడ చేతులు పట్టే అవసరం ఉండదు. ఇక్కడ వచ్చేసి మనము దాని స్విచ్లు వస్తాయి, షాకెట్లు అక్కడ, స్విచ్లు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఛార్జింగ్ల కోసం ఎక్స్ట్రా బోర్డు పెట్టినాము. అటు సైడ్ హోల్ వేసి దేనికి కొట్టినామంటే అటు పక్కకు 2-వే స్విచ్ కోసం మనకు ఫేస్ న్యూట్రల్ కోసం అడిగి ఇచ్చినాము. ఈ పైన డబల్ పైప్ ఎందుకంటే రన్నింగ్ ఇటు సైడ్ డబల్ పైప్ ఉంది కదా, ఒక పైప్ ఇట్లా రన్నింగ్ అయిపోయింది. ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అటు పక్క. దీంటైతే మెయిన్ సర్క్యూట్లు వస్తాయి. ఇది మన హాల్. ఈ హాల్ కోసము మొత్తం మనకు హాల్ మొత్తం పిఓపి వస్తుంది కాబట్టి ఇదైతే 18 మోడల్ వేసినాము. ఎక్స్ట్రా ఒక బోర్డు 18 మోడల్ వేసుకున్నాము. దాంట్లో సరిపోకపోతే కన్నా ఇందులో వచ్చేసి మనకు ఇక్కడ ఫ్యాన్ల కోసము మనకు 8 మోడల్లో డిమ్మర్లు స్విచ్లు కూడా ఇచ్చేయచ్చు. ఇంకా మనకి ఇది వచ్చేసి ప్యానల్ బోర్డు. ఈ ఫ్లోరింగ్ మనం ఎందుకు కట్ చేసి పైప్ వేసినామంటే అది చెప్తాను. ఇది వచ్చేసి షాపు, ఇది వచ్చి షాప్ కోసం 12 మోడల్ ఇచ్చాం బోర్డు ఒక సైడ్, ఇంకోటి వచ్చేసి ఇక్కడ 18 మోడల్. ఇది మొత్తం పిఓపి వస్తుంది కాబట్టి ఇక్కడైతే 18 మోడల్ బోర్డు ఇచ్చినాము. ఇందులోనే మనకు ఎంసీబీ ఐసోలేటర్ మొత్తం ఇందులోనే వచ్చేస్తాయి. ఇది మోటార్ కోసం పైప్ వదిలిపెట్టినాము. ఫస్ట్ ఈ గాడి కొట్టినాము. ఈ గాడి ఎందుకు మళ్ళీ పైప్ పెట్టలేదంటే కస్టమర్ వచ్చేసి ఇక్కడ వరకు ఆ కార్నర్ నుండి మొత్తం గోడ ఎత్తేస్తున్నాడు. గోడ ఎత్తి ఇంట్లోకే ఈ టాయిలెట్ యూజ్ చేస్తామన్నాడు. అందుకనేసి మేము పెట్టలేదు. ఈ ఫ్లోరింగ్ వచ్చేసి బల్బు కోసం అయితే ఇచ్చేసినాము. ఈ ఫ్లోరింగ్ పైప్ బల్బు కోసం ఇచ్చామండి. ఇక మా భాష అయితే ప్లంబింగ్ వర్క్ చేస్తున్నాడు. భాష ఇతనైతే Shabbir, most senior electrician in Bidalmitta.
Bidalamitta, Rakilipalli, Rayachoti, Chakraveedu.
Next వెళ్ళిపోదాము, డైనింగ్ హాల్లోకి వెళ్దాం నెక్స్ట్. ఇదైతే మనకు డైనింగ్ హాల్. ఇది చూసినారు కదా, ఇవి వచ్చేసి 3 పైపులు. ఒక పైప్ వచ్చేసి కిచెన్ రూమ్ది, ఇంకో పైప్ వచ్చేసి ఎక్స్ట్రా పైప్ అయితే స్లాబ్లోనే కలిపినాం అటు సైడ్ హాల్ కోసం అనేసి రూమ్లోకి వైర్లు సరిపోతావా లేదనేసి మనం మళ్ళీ ఎక్స్ట్రా పైప్ పెట్టుకున్నాము. సర్క్యూట్ కొట్టి ఈ పైప్ సర్క్యూట్ అది ప్యానల్ బోర్డులోకి వెళ్ళేదానికి వైర్లు. అట్లయితే ఒక పైప్ ఇచ్చేసినాము మనము. ఇంకా నెక్స్ట్ అటు సైడ్ నుండి వచ్చింది కదా మనకు పైపు, ఇక్కడ రన్నింగ్ అవుతుంది. ఇక్కడ రన్నింగ్ అయిపోయి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వీళ్ళు ఛార్జింగ్ల కోసమైనా దేనికైనా ఎక్స్ట్రా పాయింట్ అంటే పెట్టినా ఇక్కడ. ఇది ఎందుకోసం అంటే వాళ్ళు ఫ్రిడ్జ్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఎక్స్ట్రా పాయింట్ పెట్టమన్నారు కస్టమర్, అందుకనేసి పెట్టేసాము. ఇక్కడ రన్నింగ్ ఇక్కడికైతే బోర్డు వచ్చేసింది. ఇంకా ఈ సెకండ్ పైప్ ఏమంటారా మనకు ఇక్కడ వచ్చేసి అది ఒక బెడ్రూమ్, నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్. ఆ రెండు బెడ్రూమ్లకి మెయిన్ వెల్ అంటే సర్క్యూట్ వెళ్ళేదానికోసం వచ్చేసి ఆ పైప్ ఎక్స్ట్రా పెట్టినాను.
నెక్స్ట్ బెడ్రూమ్స్. ఇదైతే బెడ్రూమ్. ఇది మన పిఓపి కోసం అయితే పైప్ ఎత్తేసినాము. ఇంక ఎక్స్ట్రా ఛార్జింగ్ కోసం ఈ బోర్డు మొత్తం పిఓపి వచ్చేస్తుంది. ఒక బాత్రూమ్ తప్పనిచ్చి ప్రతి ఒక్క చోట కూడా పిఓపి వచ్చేస్తుంది మనకు. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో అయితే మనకు బాత్రూమ్ లేదు, సెకండ్ బెడ్రూమ్లో అయితే బాత్రూమ్ ఉంది. ఈ రెండు పైపులు వచ్చేసి అంటే డివైడ్ డివైడ్, లెటిన్ ఒక పక్క, బాత్రూమ్ ఒక పక్క, అందుకనేసి డివైడ్ చేసేసి బల్బు కోసం అటు పక్క మనం హోల్ పెట్టేసి కొట్టి పెట్టేసినాం. ఇంకా మనకు లైట్ ఆఫ్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చేసి 2 వస్తుంది మనకు. అక్కడ ఉంది కదా బోర్డు, అక్కడ 2 వస్తుంది. అంటే మనం బయట నుండి లైట్ వేసుకుని లోపలికి వచ్చి మనము ఆఫ్ చేసుకోవచ్చు. అట్లా 2 వస్తుంది. బల్బులు అయితే పెట్టేసినాం ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఇదే రూమ్లో ప్లంబింగ్ చూస్తున్నాం. చూస్తున్నారు కదా, shower, wall mixture set, geyser point మొత్తం అయితే ఇచ్చేసాం. ఇక్కడ వచ్చేసి డోన్ బేసిన్ వస్తుంది మనకు, హెడ్ బేసిన్ కాదు. దీని డెలివరీ అయితే అవుట్ సైడ్ రన్నింగ్ చేసేసినాం, హోల్ అయితే కొట్టి పెట్టేసినాం. మామూలుగా బోర్డు అయితే ఇటు సైడ్ రావాలా మనకు, అటు సైడ్ రాకూడదు. ఇక్కడైతే రాకూడదు, ఇటు సైడ్ రావాలా. డోర్ ఓపెన్ చేస్తానే మనకు వచ్చేసి ఇక్కడ మొత్తం కబోర్డ్లు వస్తాయన్నాడు కస్టమరు, అందుకనేసి మనం అటు సైడ్ వేసేసినాం. నెక్స్ట్ వెళ్దాం కిచెన్లోకి. ఇదైతే కిచెన్ ఎంట్రీ అయిపోయినాం మనము. ఆడ ప్యూరిఫైడ్ కోసం పెట్టేసినాము. ఆడ రైస్ కుక్కర్, మిక్సీ కోసం అని ఇచ్చినాము. కస్టమర్కి నచ్చిన చోటే మనం ఇచ్చినాం. ప్రతి ఒక్క బోర్డు కూడా కస్టమర్కి ఒకటికి రెండు సార్లు అడిగి ఆయనకి ఎక్కడ ఇష్టం వస్తే అక్కడ మేమైతే బోర్డు కనెక్షన్ అయితే ఇచ్చినాం ఎలక్ట్రికల్ది. ఇది 18 మోడల్ బోర్డు, ప్యానల్ బోర్డు. అదైతే ఫ్రిడ్జ్ కోసం ఇచ్చినాము. ఈ బోర్డు అయితే ఫ్రిడ్జ్ కోసం. చూస్తున్నారు కదా, ఇదైతే వాటర్ పాయింట్. ఈ సైడ్ వచ్చేసి డెలివరీ. ఇది ఇటు సైడ్ సెక్షన్ పైపు, అంటే మనకు బయట కుళాయి అంటాం కదా మనము, ఆ నీళ్ళు వచ్చేదానికి, మున్సిపల్ నీళ్ళు వచ్చేదానికి బయటికి. ఇది కూడా వచ్చేసి అవుట్ సైడ్ హోల్ కొట్టి ఫ్లోరింగ్ రన్నింగ్ చేసేస్తాం. ఇంకా ఇక్కడ నుండి ఈ పైప్ అయితే మనము వాషింగ్ మిషన్ పాయింట్ అయితే ఇచ్చేసినాము. ఇది వచ్చి వాషింగ్ మిషన్ కోసం వాటర్ పాయింట్. ఈ రూమ్లో 12 మోడల్ బోర్డు అయితే ఇచ్చినాము. ఇది ఈ పైప్ వచ్చేసి మనకు బాత్రూంలో బల్బు కోసం. వాటర్ లైన్ అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇదైతే గ్రీజర్ కోసము, సెక్షన్ హాట్ వాటర్ కోసం.
ఈ వర్క్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనం వెళ్ళబోతున్నాం స్లాబ్ దగ్గరికి. అంటే మనకు స్లాబ్లో పైపులు పెట్టాలి, ఎలక్ట్రికల్ పైపులు. అవి వచ్చేసి మనకు బెల్లార్ మొత్తం బెడ్ కానుండి ఫ్లోరింగ్ భూమిలో బెడ్ కానుండి ఎన్ని రోజులు అయిపోయి చేసినాడు అంటే జస్ట్ 18 డేస్లో అయినా మొత్తం కంప్లీట్ చేసినాడు వర్క్. ఆడికి కూడా వెళ్తాను, పైపులు పెట్టేప్పుడు మీకు చూపిస్తాను. ఓకే ఓకే గాయ్స్, అస్సలం అలైకుం. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.